రైతుల సంక్షేమానికి అడుగడుగునా అడ్డుగులేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత Rythu Bandhu పథకాన్ని పూర్తిగా రద్దు చేయాలని నిర్ణయించుకుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తీవ్ర ఆరోపణలు చేశారు.
ఇలా ఎట్లున్నదంటే పొద్దున ఇక్కడికి వచ్చేటప్పుడు ఒక వీడియో చూసిన నేను. పార్టీ మారిండ్రు కొంతమంది, మన ఎమ్మెల్యేలు మన పార్టీలో గెలిచిన వాళ్ళు కొంతమంది పోయినరు. పోయినాక సరే పోతే పోయిన వాళ్ళు పోయినామని చెప్పుకోవాలి కదా. ఏ పార్టీలు ఉన్నావా అంటే ఈ పార్టీలు ఉన్నా అని చెప్పుకోవాలి. ఇక్కడికి వస్తుంటే ఆ వీడియో చూసిన, విలేకరు అడుగుతాడు, ఏ పార్టీలు ఉన్నావు సార్ నువ్వు అంటే, ఏ పార్టీలు ఉండాలనో గా పార్టీలనే ఉన్నా.
కాంగ్రెస్ గెలిస్తే Rythu Bandhu రాదు అని KCR అప్పుడే హెచ్చరించారు. ఇప్పుడు ఆ మాటలు నిజమవుతున్నాయి అని KTR గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు ఇచ్చే సహాయాన్ని తగ్గించేలా చర్యలు తీసుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలు పూర్తయిన వెంటనే Rythu Bandhu రద్దు చేస్తుందన్నది ఖాయమన్నారు. రైతుల పట్ల కాంగ్రెస్ కి అసలే నమ్మకం లేదు. వాళ్ళు Rythu Bandhu తీసేయాలని తుది నిర్ణయం తీసుకున్నారు. ఇది ఎన్నికల వరకు మాత్రమే మోసం, తర్వాత అసలు వాస్తవాలు బయటపడతాయి అంటూ KTR ప్రజలకు అప్రమత్తం చేశారు. రైతులు కాంగ్రెస్ కి గుణపాఠం చెప్పే రోజు దూరంగా లేదని, Rythu Bandhu లాంటి పథకాలను కొనసాగించాలంటే బీఆర్ఎస్ తిరిగి అధికారంలోకి రావాల్సి అవసరము ఉందని KTR స్పష్టం చేశారు.